కళ కలిజాలం, ఈ దేశపు నిండు స్వప్నాలం, మా ఈ గొంతే ఈ దేశపు సమగ్ర సంకల్పం. ఇక్కడికొచ్చిన మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి యువతి యువకులకి, జన సైనికులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. తల్లి గోదావరి ఉరకలెత్తు ప్రవహిస్తుంటే ఎగిసిపడే ముత్యాల్లాంటి నా ఆడపడుచులకి నా హృదయపూర్వక వందనాలు. నాకు ఇంత అపూర్వమైన ప్రేమతో కూడిన ఘనస్వాగతాన్ని ఇచ్చిన నాన్నలందరికీ, కాకినాడ సిటీ నగరం పెద్దలందరికీ, ఆడపడుచులకి, మహిళలకి, అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇంతటి చక్కటి ఏర్పాట్లు చేసిన జనసేన పెద్దల, పార్టీ పెద్దలందరికీ, నాయకులందరికీ, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏంటమ్మా అది కంచే చేను మేస్తా అన్నట్టు మా ఎమ్మెల్యేను నట్టేట ముంచేశారా? మీరు ఆదుకోవాలి. నేను అందుకే కదా తల్లి ఉంది పార్టీ పెట్టింది, మీ కన్నీరు తుడవడానికే కదా. గంగపుత్రుల కళ్ళల్లో గంగ నిండుకుంది అంటే ఆ గంగ తల్లి స్నానం చేసిన వాణ్ణి, గంగమ్మ తల్లి స్నానం చేసిన వాణ్ణి, గంగమ్మ తల్లికి పూజలు చేసిన వాణ్ణి, నా మత్స్యకారుల్ని, నా గంగపుత్రుల్ని ఆదుకోవడానికే కదా నేను ఇక్కడికి వచ్చింది. అన్ని మాట్లాడదాం. ఇది స్మార్ట్ సిటీ కాదా? కాకినాడ స్మార్ట్ సిటీ ఏనా? మరి అదే రాశారు కదవండి నాకు ఒకసారి. అదేంటి దోమలు అనారోగ్యం అన్నారు, అదేమండి ఒకసారి నాకు అర్థం కాదు ఏంటది. మరి నాకేమో కాకినాడ స్మార్ట్ సిటీ అని చెప్పారు, ఇక్కడ దోమలు అన్ని కాపురం చేస్తానని చెప్తా ఉన్నా. మాట్లాడుతాను, దీని గురించి మాట్లాడతాను, అన్నీ మాట్లాడతాను. అవి కూడా ఒకసారి ఏంటి చూస్తాను నేను, నాకు అర్థం కావట్లేదు, కొంచెం చదువుతానాయి. ఇవి కాదు, ఇవి కాదు, అవి ఇవ్వండి.
తెలుగుదేశం నాయకులు చేసిందమ్మా ఇది. janasena party సుఖాల మధ్యలో పెట్టలేదు, పార్టీ పెట్టిన పార్టీ కాదు. 1980లో ఎన్టీ రామారావు గారు పెట్టిన పరిస్థితులు లేవు, చాలా కష్టమైన పరిస్థితులు. ఒక మాట మాట్లాడితే గొంతు తెగిపోయే పరిస్థితి. ఇదే ఈ రోజున janasena party పెట్టడానికి ముఖ్య కారణం 1996లో 97లో భారతీయ జనతా పార్టీ ఒక ఓటు రెండు రాష్ట్రాలు, రాష్ట్రాన్ని విభజించింది మన కాకినాడ నగరం నుంచే. నిజంగా చాలా బాధపడాల్సిన అంశం. 2016లో నేను ఇదే కాకినాడలో స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం గళమెత్తితే, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం గళమెత్తింది మన కాకినాడలో నుంచే.